విజయవాడ వరద బాధితుల సీఎం సహాయనిధికి డాలర్స్ గ్రూప్స్ అధినేత డాలర్స్ దివాకర్ రెడ్డి పది లక్షల చెక్కును శుక్రవారం ప్రెస్ క్లబ్లో ప్రకటించారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో శుక్రవారం మీడియా ముందు చంద్రగిరి నియోజకవర్గంలో టీడీపీ నాయకులతో కలిసి దివాకర్ రెడ్డి మాట్లాడుతూ గంటల వ్యవధిలో విజయవాడ మొత్తం వరదలతో మునిగిపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇలాంటి పరిస్థితుల్లోనే ప్రతి ఒక్కరూ మానవత్వాన్ని చాటి బాధితులకు సహాయం చేయాలని కోరారు. సీఎం చంద్రబాబు డెబ్బై ఐదేళ్ల వయసులో దాదాపు ముప్పై నిమిషాలు జేసీబీలో ప్రయాణం చేసి వరద బాధితులకు సేవ చేయడానికి నడుమించడం హర్షణీయమన్నారు. భవిష్యత్తులో రాష్ట్ర ప్రయోజనాల కోసం సేవ చేయడానికి చంద్రగిరి నియోజకవర్గం ఎప్పుడూ ముందుంటుందని తెలియజేశారు.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, విజయవాడలో వచ్చినటువంటి ఫ్లడ్స్ చూసాము. మొత్తం విజయవాడ పరిసర ప్రాంతాలు మొత్తం అతలాకుతలం చేసేసింది. గంటల ప్రాంత గంటల వ్యవధిలోనే మొత్తం విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాలంతా నీటితో మొత్తం మొత్తం నాశనం చేసేసింది. సో దీనికోసం మొత్తం ప్రజలందరూ కూడా కట్టుబడ్డలతో బయట రావటం జరిగింది. అది చూసి చాలా బాధ వేసి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో మన యువ నాయకుడు శ్రీ నారా లోకేష్ గారు రాత్రి అనక పొగలనక ఎంతో శ్రమించి అక్కడే నీళ్ళలో నుండి డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో ఒక జేసీబీలో ఇరవై మూడు నిమిషాలు ఇరవై నాలుగు నిమిషాలు ప్రయాణం చేసి అన్ని కిలోమీటర్ రాత్రి మొత్తం తిరిగి కూడా అక్కడ మొత్తం వాళ్ళకి ఏం కావాలన్నీ చేస్తుంటే మా వంతు సహాయం కూడా మేము ఏమైనా చేయాలనేసి అని ఈరోజు Telugu Desam party state organising secretary హోదాలో నా వంతు సహాయంగా చంద్రగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులందరూ సపోర్టుతో ఒక పది లక్షల రూపాయలు డొనేషన్ని సీఎం రిలీఫ్ ఫండ్కి ఇవ్వాలని చెప్పి మేమందరం భావించి ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. సో ఇది ఈ టైంలో అందరం కూడా సహాయం చేయటం అనేది చాలా అవసరం. ఆల్రెడీ ఎంతోమంది రాష్ట్రంలో సినిమా యాక్టర్లు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, ఎంతోమంది సహాయం చేస్తున్న చూస్తున్నాము. ఈరోజు ఇంకా రాను సహాయం కూడా మీ అందరూ కూడా చేయాలని చెప్పి అన్ని రంగాలలో కూడా వాళ్ళ వంతు వాళ్ళు సహాయం చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఆశి చేస్తారని ఆశిస్తున్నాను. సో కాబట్టి ఈ టైంలో మనం ఏది కూడా రాజకీయాలకు ఎక్కడ కూడా చోటు లేకుండా మనం ప్రతి ఒక్కరు కూడా మానవత్వంతో ఆలోచించి ప్రతి ఒక్కరు కూడా కులమత భేదాలకి ఏ సంబంధం లేకుండా, పార్టీలకు సంబంధం లేకుండా మన రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి కోసం ప్రజలందరూ ఇబ్బంది పడాలందరికీ కూడా సహాయం చేసేదానికి ముందుకు రావాలని చెప్పి మనందరం ప్రార్థిస్తున్న అందరికి కూడా నేను ఈరోజు ఈ కార్యక్రమంలో నాతో పాటు తిరుపతి రూరల్ నాయకులు, చంద్రగిరి కాన్స్టిట్యున్సీ నాయకులు అందరూ కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేయడం చాలా సంతోషంగా ఉంది. ముందు ముందు కూడా రాష్ట్రం కోసం ఎప్పుడు ఏ డెవలప్మెంట్ అవసరమైనా కూడా దానికి అందరూ కూడా చంద్రగిరి నియోజకవర్గం ముందుండి దానికి అందరికీ సహకరిస్తానని చెప్పి నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. ఈ అవకాశం ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెబుతున్నాను.